హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు వీవర్స్ నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. Rugveda Kanchi Mandir అండ్ అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర. ఎస్పెషల్లీ మోనోపాలీ డిజైన్స్ అయితే మీకు ఉంటాయి. అండ్ తక్కువ బడ్జెట్ రేంజ్ నుంచి కూడా మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్ వరకు అన్నీ ఉంటాయన్నమాట. బయట ఎక్కడా చూడని డిజైన్స్ అయితే ఉంటాయండి. మెయిన్గా చెప్పాల్సి వస్తే కనుక ఒకసారి స్టోర్కి వస్తే మీరు ఆ డిజైన్స్ అన్నీ కూడా చూసుకోవచ్చు. అంతేకాకుండా offline service and online service కూడా ఇస్తారు. ఎక్కడికైనా ఒక చీర అయినా కూడా షిప్పింగ్ అయితే చేస్తారు. ఈసారి స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయన్నమాట. కాంబో ఆఫర్స్ ఉన్నాయి అండ్ ప్యూర్ పట్టు చీరల మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో ఒకసారి అవన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోలో అన్ని చీరలు కూడా మీకు ఓపెన్ చేసి మరీ చూపిస్తాను. అండ్ స్టోర్ వచ్చేసి కొత్తపేటలో ఉంటుందండి. అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది. Vasavi Colony అంటారు. లొకేషన్ లింక్ అవన్నీ కూడా ఇచ్చేస్తాను, ఒకసారి డైరెక్ట్గా విజిట్ చేస్తాను. సో ఇంకా ఫస్ట్ ఆఫర్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఆఫర్ ఎట్లాంటి ఆఫర్స్ ఇస్తున్నారు సార్ మనకి?
ఇప్పుడు ఇవి రెండు కొమ్ముల సారీస్ మేడం. ఇవైతే మనం మార్కెట్లో అయితే 25,000 3000కి అమ్ముతున్నారు యాక్చువల్గా.
ఆహా, ఓకే,
మనం ఇవి 3000కి 2 సారీస్.
3000కి 2 శారీస్. అసలు క్లాత్ అండి, క్లాత్ చూడాలి, చాలా బాగుంది.
2 సూపర్ ఉంటుంది మేడం. ఇది మీరు 10,000 చీరలాగా ఉంటుంది. ఇది ఎక్సలెంట్ ఉంటుంది.
అదే అట్లా ఉంది.
అంటే క్వాలిటీ నెంబర్ 1 ఉంటుంది మేడం. క్వాలిటీ నెంబర్ 1, రాజీ పడేదే లేదు క్వాలిటీలో అయితే. ఇవి మనం ఎన్ని సారీస్ కావాలన్నా సప్లై చేస్తాం మేడం.
ఆహా, వీవర్స్ కదండి, ఎన్ని కావాలని తీసుకోవచ్చు.
బ్యూటీస్
మెయిన్ ఏంటంటే ఒక్కసారి మీరు వచ్చి క్వాలిటీ చూడండి. అంటే జనరల్గా డిజైన్స్ ఇట్లాంటివి చూస్తుండొచ్చు, బట్ క్లాత్ మాత్రం అసలు చాలా అంటే చాలా ప్రీమియం ఉంది.
చాలా బాగుంటుంది మేడం.
ఇప్పుడు ఆఫర్లో ఎలా అంటున్నారు సార్ మీరు?
దీంట్లో మంచి ఇవి 3000కి 2 మేడం, 2
ఇదైతే బ్రైడల్ చీర ఇప్పుడు మీరు చూపించేది.
బ్రైడల్ సారీ.
క్రీమ్ కలర్ అండి, ఆఫ్ వైట్.
సింగిల్ తీసుకుంటే 2000కి ఇస్తాం మేడం. రెండు తీసుకుంటే మటుకు 3000కి ఇస్తాం.
3000. విన్నారు కదా ఆఫర్. ఒక్క చీర కూడా ఇస్తారు, బట్ 2000 ఉంటుంది అనమాట అప్పుడు ప్రైస్. కాకపోతే రెండు చీరలు తీసుకుంటే మాత్రం 3000కి 2 ఇస్తారు. షిప్పింగ్ కూడా చేస్తారు కదా, షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలేమో.
చేస్తాం మేడం. పే చేయాలి, 100 వరకు ఉంటుంది, అది పే చేయాలి పక్కా.
ఆహా, లావెండర్లో వచ్చిందండి. ఇవన్నీ సెల్ఫ్లోనే, ఇప్పుడు మనం చూసేవి సెల్ఫ్లో ఉన్నాయి.
సెల్ఫ్లోనే ఆరెంజ్ కలర్ కూడా ఉంటుంది మేడం దాంట్లో.
ప్రీమియం క్వాలిటీ అండి. ఇవే మార్కెట్లో అయితే 7000 8000 అట్లా అమ్ముతున్నారు ఆఫర్స్ అని చెప్పి ఆ తర్వాత. సో అదనమాట. ఇంకా వీవర్స్ కాబట్టి మంచి బెస్ట్ క్వాలిటీలో ఇస్తున్నారు. డిజైన్స్ బాగున్నాయి, కలర్స్ అయితే అంతకన్నా బాగున్నాయి. 3000కి రెండు చీరలు ఇస్తారు.
ఎందుకంటే పెళ్ళి వాళ్ళు వస్తున్నారు మేడం, పెద్ద చీరలు కొంటున్నారు.
ఆహా,
వాళ్ళకి తక్కువ బడ్జెట్లో మనం శారీస్ ఇవ్వాలి.
అదే
ఇవన్నీ నిన్న వచ్చారు పెళ్ళి వాళ్ళు, అన్నీ ఒక 20 చీరల వరకు తీసుకున్నారు.
అదే
బడ్జెట్లో వాళ్ళకి హ్యాపీ కదా.
అసలు అంటే ఇవి ఆ ఆఫర్లో వచ్చాయని ఎవరు నమ్మరు, అంత బాగున్నాయి ఇవి.
నంబర్ మేడం
ఎందుకంటే డిజైన్స్ క్లాత్ చేతితో పట్టుకుని చూసినప్పుడే అర్థమవుతుంది అసలు ఏంటిది అని చెప్పేసి.
అట్లా అర్థం అయిపోతుంది మీకు. ఈ రెండు కొమ్ముల శారీస్ అంటారు. ఇది యాక్చువల్గా 2 తయారవుతాయండి రోజు, 2 శారీస్ తయారవుతాయి.
ఆహా, రెండు మాత్రమే తయారవుతాయి.
ఎస్,
ఆహాహా. డిజైన్స్ ఒక్కొక్క చీర ఒక్కొక్కలా ఉందండి.
మిషన్ మేడ్ కాదు, మిషన్లో వచ్చే వేరే మేడం.
ఆహాహా.
ఇదే దీంట్లోనే మిషన్లో వచ్చినాయి మీకు బెనారస్ ఐటెంలో అమ్ముతున్నారు.
అది క్లాత్ తెలిసిపోతుంది మనకి.
సేమ్ తెలిసిపోతుంది మీకు ఈజీగా.
డిజైన్స్ ఒకేలా ఉన్నా క్లాత్ తెలిసిపోతుందండి.
ఇవన్నీ మనకి
అయితే ఇప్పుడు ఆఫర్ అంటున్నారు కదా సార్, మీరు ఎన్ని రోజుల వరకు ఈ ఆఫర్ ఇస్తారు?
స్టాక్ ఉన్నంత వరకు మేడం.
స్టాక్ ఉన్నంత వరకు ఇస్తారు.
మళ్ళీ ఆర్డర్లు ఏమన్నా వస్తే మళ్ళీ తెప్పించేస్తాను.
ఆహాహా. బట్ అప్పుడు మళ్ళీ కొంచెం వెయిట్ చేయాలేమో.
ఇవి వెయిట్ చేయాలి.
ఓకే, ఎక్సలెంట్ కలర్స్,
ఇవన్నీ ఆర్డర్ల మీద ఆర్డర్లు. ఎందుకంటే
కలర్స్ బాగా నచ్చాయి, ఎంత బాగున్నాయో కలర్స్ అయితే.
ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్
ఇది నిజంగా 10,000 12,000 అంటే నిజమే అనుకునే విధంగా ఉన్నాయి.
ఉన్నది. అంటే మనం కస్టమర్లని ఇది మోసం చేయకూడదు మేడం. యాక్చువల్గా మనం ఎలాగున్నా అట్లాగే ఇవ్వాలి మనం.
ఇది ఒక్కసారి టర్న్ చేసి చూపించారా సార్? అంటే ఇది కొంగే పెద్దగా ఉంది కదా. ఇలా అండి కొన్ని డిజైన్స్ చూపించాము. ఇవన్నీ కూడా ఇప్పుడు ఆఫర్లు 3000కి 2.
3000కి 2,
ఓకే, ఒక్క చీర తీసుకుంటే మాత్రం 2000.
2000 మేడం. అది
ఓకే, ఇప్పుడు ఇవి ఎలాంటి శారీస్ సార్ ఇవి?
ఇవి ప్రీమియం పట్టు అండి మేడం. యాక్చువల్గా లో బడ్జెట్లో కావాలి, పట్టు చీర కావాలి, లైట్ వెయిట్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయి. లంగాలు కుట్టించుకోవడానికి కూడా బాగుంటాయి ఇవి. చిన్న చిన్న ఫంక్షన్లకు కూడా బాగుంటాయి ఇవి.
అలా కూడా బాగుంటాయి.
అవును మేడం. ఇవి అయితే మార్కెట్లో మీకు 4,000-4,500 వరకు అమ్ముతున్నారు. హోల్సేల్ అంటే మనం 2 శారీస్ 5000కి ఇస్తున్నాం.
ఇది కూడా సూపర్ ఆఫర్ అండి, రెండు చీరలు 5000.
2 sarees
ఇది ఒకసారి టర్న్ చేసి చూపించారు. అంటే ఇప్పుడు ఇన్ కేస్ ఇందులో ఒక చీర కావాలి అన్నారు అనుకోండి, ఎలాగా?
మేడం. ఒక చీరే కావాలంటే మటుకు 3000 పడుతుంది మేడం.
ఆహాహా.
2 శారీస్ తీసుకుంటే మాకు కొద్దిగా అంటే హోల్సేల్ ప్రైజ్ ఇవ్వాలనుకున్నప్పుడు 2 కన్నా ఎక్కువ తీసుకుంటే ఆ ప్రైజ్ వస్తుంది యాక్చువల్గా.
అది విన్నారు కదా,
ఎలాగా 6 చీరలు 10 చీరలు ఆ స్టైల్లో తీసుకోవాలి.
అది
ఎట్లాగైతే మనం కొద్దిగా దాని మీద ప్రాఫిట్ అని ఏం కాదు, కానీ అన్నిటి మీద కలిపి మనకి తక్కువ బడ్జెట్లో వర్కౌట్ అవుతుంది.
ఓకే. సో 5000కి 2 శారీస్. మీకు నచ్చిన చీరలు అయితే చక్కగా స్క్రీన్ షాట్ తీసేసేయండి.
మీరు చూడండి, సూపర్
బాగున్నాయి డిజైన్స్ చూడండి.
సూపర్. ఈ
ఇప్పుడు చూసే పైతని బార్డర్ ఎంత బాగుందో.
పైతానీ బార్డర్ ఇదే బడ్జెట్, మీరు ఎక్కువ పెట్టాలి. ఇక్కడైతే తక్కువలో అయిపోతుంది. హోల్సేల్ ప్రైస్కే మీకు పెద్ద చీరలు కూడా మోనోపల్లి హోల్సేల్ ప్రైస్కే ఇస్తాను మేడం. బోటిక్లకు కానీ షాపులకు కానీ దేనికైనా సరే.
అలా కూడా అంటే మెయిన్గా అయితే వీళ్ళు సప్లై చేస్తుంటారండి.
అవును,
సో మనకి అప్పుడప్పుడు చాలా రేర్గానే వీడియోస్ చేస్తాము, బట్ చేసినప్పుడల్లా కూడా మంచి శారీ కలెక్షన్ చూపిస్తుంటారనమాట.
ఇవి కూడా నేను యాక్చువల్గా పెద్ద చీరలే పెట్టాము, కానీ చాలామంది కస్టమర్లు చిన్న చీరలు కూడా మాకు మా బడ్జెట్లో పెట్టండి అంటే అడగడం వల్ల ఇవి పెట్టండి మేడం.
కావాలి అని అడగడం వల్ల
చూడండి మ్యాచింగ్ ఎంత బాగుంది.
అసలు లావెండర్కి గ్రీన్ మ్యాచింగ్ తీసుకున్నారండి, ఎంత బాగున్నాయో ఒక్కొక్కటి.
ఇది లైట్ వెయిట్ చూడండి మేడం, ఎంత లైట్ వెయిట్ ఉందో.
లైట్ వెయిట్ ప్లస్ క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంది. ఒకసారి అది టర్న్ చేసి పెట్టారు, చీర ఇంకా క్లియర్గా కనపడుతుంది. ఇలా అనమాట. ఏవైనా రెండు చీరలు సెలెక్ట్ చేసుకోవచ్చండి. 5000 రూపీస్కి 2 శారీస్. అసలు ఈ చీర చూడండి ఎక్సలెంట్ ఉంది అసలు.
ఇది డిజైనర్ పీస్ మేడం, ఇది ఒకటే చేసాము. ఇది అంటే దీంట్లో మీకు ఎక్కువ ప్రైజ్లో కూడా ఉంది యాక్చువల్గా.
ఇది కూడా టర్న్ చేసి చూపించారు, చాలా బాగుంది చీర. ఇప్పుడు ఇది కూడా సేమ్ ఆఫర్లో ఉంటుంది.
సేమ్ ఆఫర్లోనే ఇచ్చేస్తాను మేడం. ఇది కూడా
ఇది 5000 6000 అమ్ముతున్నారు కదండి, ఇప్పుడు మనకి 5000కి 2 చీరలు అనమాట. అట్లా డిజైన్స్ చాలా ఉన్నాయి. సో మీరు స్టోర్కి వస్తే అన్నీ చూసుకోవచ్చు. వీడియో కాల్ సపోర్ట్ కావాలి అన్నా కూడా ఇస్తారు. మేమైతే కొన్ని సెలెక్ట్ పీసెసే చూపిస్తున్నామండి, అంటే ఇంకా వీడియోలో అన్నీ చూపించలేం కదా. ఈ డిజైన్ కూడా చూడండి ఎక్సలెంట్ ఉంది. అలాగే మంచి green, traditional green colour.
ఇది రెగ్యులర్ డిజైన్ ఇది. ఇది బాగుంది.
So ఇలా 5000 రూపీస్కి ఎనీ 2 శారీస్.
పళ్ళకి బార్డర్ వచ్చింది. ఇది చిన్న చిన్న ఫంక్షన్లకి చాలా బాగుంటుంది మేడం. అది
కలర్ కూడా బాగుంది, అంటే అటు ఆరెంజ్ కాదు, లైట్గా అట్లా కళ్ళనేతలు.
మంచి మ్యాచింగ్, ఆరెంజ్ కదా, అంటే కల్నేత వచ్చింది కాబట్టి అట్లాగా అనిపిస్తుంది మీకు.
సో ఇదన్నమాట 5000 రూపీస్కి ఎనీ 2 శారీస్ అయితే తీసుకోవచ్చు.
ఇంకా ఉన్నాయి కానీ ఇప్పుడు టైం లేదు కాబట్టి మనం దాంట్లో చూపించలేం మేడం.
అదే అదే. సో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇవి కూడా ఆఫర్లో అయితే ఉన్నాయి, చూద్దాం ఒకసారి. సో
నెక్స్ట్ ఈ గిట్టం వార్పు శారీస్ మేడం.
ఆహాహా
ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి కూడాను. ఇవి అయితే ఆఫర్ మన మార్కెట్లో అయితే 3,500 4,500 ఆ రేంజ్ 5,000 వరకు ఉంటాయి ఇవి.
అవును అవును.
ఈ సింగిల్ వార్పు గిట్టం వార్పు అంటారు వీటిని. ఇవి అయితే మనం 5,000కి 2 శారీస్ ఇస్తున్నాం ఆఫర్లో.
ఇప్పుడు ఆఫర్లో. సో 4500 5000 రేంజ్లో అయితే ఇచ్చేటువంటి చీరలండి సేల్ చేస్తారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వీవర్స్ కాబట్టి అది కూడా చాలా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నారు. 5000 రూపీస్కి ఎనీ 2 శారీస్ అయితే మీరు తీసుకోవడానికి అయితే ఉంటుందండి.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
లైట్ వెయిట్, ఎన్ని చీరలు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఫుల్ క్వాంటిటీ అయితే అవైలబుల్ ఉందండి.
బల్క్ క్వాంటిటీలో కావాలి అన్నా కూడా ఇక్కడ నుంచి ఆర్డర్ చేసేసుకోవచ్చు. కలర్స్ కూడా బాగున్నాయి. ఇవేంటంటే చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకునే విధంగా ఉంటాయి. మంచిగా రెండు వైపులా కడీ బార్డర్ ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇంకా కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలిసినటువంటి చీరలే. బట్ డిజైన్స్ బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అన్నమాట. సో 5000కి 2 శారీస్ వస్తాయి ఇవి కూడా.
అవును మేడం, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. చాలా కాంట్రాస్ట్ కలర్స్, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి.
ఒకటి ఒక్కొక్కలాగండి, ఇంకా అన్నీ ఓపెన్ చేసి చూపించలేరు కదా. మీరు ఒక్కసారి స్టోర్కి వస్తే కనుక అవన్నీ క్లియర్గా చూసుకోవడానికి అయితే ఉంటుంది.
లేదంటే వాట్సాప్ కాల్ చేస్తే మీకు నచ్చిన చూపిస్తాం.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. ఇలా చూడండి, రకరకాల డిజైన్స్ ఉంటాయి.
అంటే
ఇట్లా పెట్టి
చూడండి, పింక్
చాలా స్టాక్ ఉంది, ఇంకా మేము కొద్దిగానే చూపిస్తున్నాము సెలెక్టెడ్ కలర్స్ అట్లాగా. చూడండి, డాలర్ బుట్టాలు ట్రెడిషనల్గా బాగుంది.
మీకు ఎన్ని కావాలన్నా అన్ని ఇవ్వచ్చు మనకి. బ్యూటిఫుల్గా ఉంది చూడండి మేడం, ఇది ఓల్డ్ స్టైల్, ఇది
చాలా బాగుంది. సో ఈ ప్రైస్లో రావడం అనేది చాలా గ్రేట్.
బ్యూటిఫుల్గా ఉంది సార్.
మంచిగా డాలర్ బుట్ట, నవీ బ్లూ కలర్కి మంచి పింక్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. అంటే పళ్ళు బ్లౌజ్ బ్లాక్లో కూడా, ఒకసారి బ్లాక్లో కూడా చూపించండి, బాగుంది
ఓకే, ఇది యాక్చువల్గా బ్లాక్ కాదండి, గ్రీనే.
బ్లాక్.
గ్రీన్ వచ్చి నేత వచ్చేటప్పుడు మీకు బ్లాక్ లాగా కనిపిస్తుంది. ఇంకా బ్లాక్ అనుకోవాలి అంతే ఇంకా
అంటే చాలా డార్క్గా ఉంది కాబట్టి ఇంకా మనము చెప్పడం అంతే.
అదే. ఓకే, ఇది పింక్ బ్లాక్కి ఈ కాంబినేషన్స్ అయితే మంచి మంచిగా ఉన్నాయి మేడం.
మంచిగా
అసలు డిఫరెంట్ కాంబినేషన్స్, అసలు ఈ కాంబినేషన్ ఆ కాంబినేషన్ కానీ
చాలా బాగున్నాయి. ట్రెండింగ్ కలర్ కూడా ఇప్పుడైతే. అలాగే ప్యారెట్ గ్రీన్ కూడా చూడండి ఎంత బాగుంది.
ప్యారెట్ గ్రీన్కి
ఏదైనా పూజలు వ్రతాలు అట్లాగా ఉన్నప్పుడు కూడా, అంటే ఎక్కువ టైం మనము ఉండాల్సి వచ్చినా కూడా చక్కగా ఉండొచ్చండి. చాలా లైట్ వెయిట్గా కంఫర్ట్గా ఉంది.
ఇది చాలా స్మూత్గా ఉంటుంది, చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది. ఈ కడ్డీ బార్డర్ ఎక్కువ అడుగుతున్నారు కదా మేడం, ఈ స్టైల్ అడుగుతున్నారు ఎక్కువ, అందుకోసం ఇవన్నీ మనం చేయించమాట.
కడీ బోర్డర్ ఇంకా ఇట్లా ఈ చీరలు ఇంకా 365 డేస్ రన్నింగ్లో ఉండేటువంటి మోడల్.
ఎప్పుడు ఎవర్ గ్రీన్ మేడం ఇవి. మీకు నేత చీర ఎప్పుడైనా ఎవర్ గ్రీన్ మేడం. ఈ పవర్ లూమ్లో వచ్చాయే మీకు మారిపోతూ ఉంటాయి ఎప్పటికైనా,
అంతే, అవి ఎక్కువ కాలము ఉండవు, అంటే ట్రెండింగ్లో ఉండవు అనమాట.
ఉండవు.
సో ఇలా ఆఫర్ చేశారు కదా 5000 రూపీస్కి ఎనీ 2 సారీస్.
అప్పుడు
ఇప్పుడు ఎలాంటి చీరలు సార్ మనకు చూపించి?
బ్రైడల్ కలెక్షన్స్లో Monopolly designs madam, pure Kanchipattu శారీస్లో అంటే 2K 3K 4K అంటే silver gold zari pure silk mark designs ఇవన్నీ బ్రైడల్కి చాలా బాగుంటాయి.
bridal sir. ఆహాహా.
దాంట్లో నెంబర్ 1 మైండ్ బ్లోయింగ్ డిజైన్స్ ఇస్తాను, మీకు చూపిస్తాను.
చూద్దాం,
ముందు సిల్వర్ నుంచి స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్.
ప్యూర్ ఇంకా ఇవన్నీ.
ప్యూర్ అండి. ఇది ఒక డిజైన్ మేడం సిల్వర్లో.
అంటే కొన్ని పేస్టల్ కలర్స్ ఏంటంటే అండ్ వీడియోలో చూసే కంటే రియల్గా చూస్తేనే చాలా బాగుంటాయండి అలాంటి చీరలు అనమాట. మంచి బ్రైడల్ కలెక్షన్ మొత్తం కూడా. ఇది చూడండి.
ఈ ఫీలింగ్ మీరు పట్టుకుంటే తెలుస్తుంది మేడం. ఇది యాక్చువల్గా మీకు దీని అంటే దీని ఫీలింగ్ ఎలాగ ఉంది, ఏంటి, ఇది నేతదా కాదా అన్నది మీకు తెలిసిపోతుంది మీకు.
అవును, తెలిసిపోతుంది, ఈజీగా అర్థమైపోతుందండి. ఇంకా గోల్డెన్ కలర్లో ఉంది, అట్లాగే ఇది కూడా
ఇది మంచి డిజైన్ మేడం. ఇది బ్రైడల్కి అయితే చాలా బాగుంటాయి ఇవి,
ప్యూర్. పెళ్లి కూతుళ్ళ కట్టుకుంటే అయితే ఇంక ఎక్సలెంట్ అండి.
చాలా ఎక్సలెంట్ ఉంటాయి.
బార్డర్స్ కూడా మీడియం బార్డర్స్ వచ్చాయి, సేమ్ బార్డర్స్ రెండు వైపులా కూడా సేమ్ బార్డర్స్.
ఇవన్నీ సెల్ఫ్ డిజైన్లో మేడం. మీకు కాంట్రాస్ట్లో వేరే చూపిస్తాను మీకు. ఇవన్నీ డిజైన్
మోనోపాలీ డిజైన్స్ అని చెప్పాను కదండి, ఇట్లా అన్నమాట. డిఫరెంట్ ఉంటాయి ఇంకా ఇక్కడ చీరలన్నీ కూడా.
చూడండి. ఇది ప్యూర్ సిల్వర్లో మీకు ఎథ్నిక్ లాగా ఉంటుంది. ఇంకా ఈ డిజైన్ మీకు మొత్తం మీరు బ్లౌజు సరిగ్గా ఇక్కడ వన్ సైడ్ అది చిన్న బార్డర్.
ఇంకాస్త చిన్న బార్డర్తో వచ్చింది. అదే అక్కడ డిజైనర్ బార్డర్ వచ్చింది. ఇప్పుడు అంటే ఆఫర్లో ఇస్తున్నారా సార్ ఇవి ఎట్లాగా ఇవి?
ఇవన్నీ మనం హోల్సేల్ ప్రైజే మేడం. అప్ టు 30-50% వరకు ఉంటాయి.
ఆహా.
మనం ప్రాఫిట్ ఎక్కువ వేసుకోం మేడం. మనం యాక్చువల్గా 30% వరకే వేసుకుంటాం మనం. అంత తక్కువ రేట్లు వేస్తాం.
ఓకే,
జనాలకి ఏంటంటే 100% డిస్కౌంట్, 90% డిస్కౌంట్ అని చెప్పాలి.
అది నమ్ముతారు, అట్లా అట్లా అయిపోయింది ఇప్పుడు
నేనైతే రియల్గా చెప్తున్నాను మేడం. నేను 30-35 వరకు మార్కప్ మార్క్ డౌన్ అంతే ఉంటుంది.
అదే అదే, అంటే జెన్యూన్గా ఇంకా వీవర్ ప్రైజే అండి అట్లాగనమాట.
చాలా వేవర్ ప్రైజ్ అంతే. మీకు ఎనీ ఎక్కడికైనా సరే మీకు బోటిక్ కానీ అంటే చాలామంది వస్తున్నారు, చాలామంది అడుగుతున్నారు, వాళ్ళందరికీ సప్లై చేస్తారు.
ఆహాహాహా. ఇప్పుడు ఇవన్నీ వేరే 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 ప్రైజెస్లో ఉంటాయా ఎట్లాగా?
ఇవన్నీ ఇంచుమించు ఒకే రేంజ్లో ఉంటాయి మేడం. ఇప్పుడు చూపించే అన్నీ ఒకే రేంజ్లో ఉంటాయి మీకు, తక్కువ రేట్లోనే ఉంటాయి ఇవన్నీ. అంటే ఇవి మార్కెట్లోకి వెళ్తే ఇవి చూడండి, సారీ, మార్కెట్లోకి వెళ్తే మీకు 25-30 థౌజండ్ ఈజీగా ఉంటుంది మీనాకరీ.
ఈజీగా ఉంటుంది.
మనం హోల్సేల్ ప్రైస్ అంటే మీకు మనం ఇవన్నీ ఒక 15,000 to 20,000 మధ్యలో వచ్చేస్తాయి.
ఓకే, సో అట్లా అనమాట. వీవర్ ప్రైస్కే ఇక్కడ నుంచి అయితే కొనుక్కోవచ్చు.
వచ్చేస్తాయి. అంటే రేట్లు చెప్పలేను కానీ మీకు 15,000 నుంచి 20,000 వరకు మొత్తం ఇవన్నీ ఆ రేంజ్లో ఉంటాయి మీకు.
20,000 వరకు ఇచ్చేస్తారంటండి అది. ప్యూర్ టు ప్యూర్ అండి, చాలా డిజైన్స్ ఉంటాయి.
ప్యూర్
ఇది కూడా
చాలా లైట్ వెయిట్ ఉంటుంది మీకు.
డిఫరెంట్ పింక్.
బాగుంది. అంటే బార్డర్స్ కొంచెం డార్క్ తీసుకుని హైలైట్ చేస్తారు. మిడిల్ పార్ట్ అంతా కూడా లైట్ పేస్టల్ కలర్ వచ్చింది.
ఇదంతా హ్యాండ్ వర్క్ మేడం. దీనివల్ల మీకు హైలైట్ అవుతుంది. దీంట్లో గోల్డ్ వర్క్ ఉంది, సిల్వర్ వర్క్ ఉంది. ఒక్కోటి ఒక వర్క్ చూడండి, డిఫరెంట్ డిజైన్స్. యాక్చువల్లీ రెగ్యులర్గా ఉండకూడదు. తర్వాత మనం చేసాక కొద్దిగా మార్కెట్లో మళ్ళీ మామూలుగా అది వస్తాయేమో కానీ మ్యాక్సిమం మనం మోనోపలి మనమే డిజైన్ నేనే చేయించుకుంటాను మేడం.
అదే ఓన్ డిజైన్స్ అన్నీ ఇంకా మేబీ.
దగ్గరికి వెళ్ళి వేవర్ దగ్గరికి వెళ్ళి కొన్ని చేయించుకొని తెచ్చుకుంటాను.
ఈ చీర చూడండి, అస్సలు ఎక్కడా కనపడదండి డిజైన్ అలా.
చూడండి,
అసలు ఇక్కడ బార్డర్ కూడా మునియా తీసుకున్నారు. మునియా ఇక్కడంతా కూడా బర్డ్ వీవింగ్. మళ్ళీ అక్కడ బార్డర్లోకి వచ్చేటప్పటికి ఇంకా డిఫరెంట్గా ఫ్లోరల్ థీమ్ తీసేసుకున్నారు చూడండి. ఇట్లా ఎంత బాగుందో, యాంటిక్ లుక్ ఉంది కంప్లీట్గా. ఇలా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి.
ఇవన్నీ బ్రైడల్ మొత్తం యూనిక్ డిజైన్స్ మేడం. దాంట్లోనే చూపించేస్తాను,
ఆహా.
డిఫరెంట్గా ఉంటుంది. మ్యాక్సిమం మార్కెట్లోకి రాదు. ఒకవేళ వచ్చినా ఈ డిజైన్స్ మటుకు 50+ 40+ థౌజండే ఉంటాయి.
ఉంటాయి. సో అదే మన దగ్గర తీసుకుంటే చూడండి ఇట్లా.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి.
అంటే బయట ఎక్కడా చూడనటువంటి డిజైన్స్ ఇక్కడ తీసుకోవడానికి ఉంటుందండి. అది కూడా జెన్యూన్గా వీవర్ ప్రైస్కి తీసుకోవచ్చు.
మీరు చూడండి మేడం,
బాగుంది చాలా.
pure handloom madam. Orange light, అసలు థీమే
ఆ బార్డర్ అసలు మొత్తం థీమే కొత్తగా ఉంది.
అది ఎట్లాగా. ఇది సింగిల్ సారీ మేడం, ఇది ఒకటే డిజైన్ ఇది ఉంటే
అదే సింగిల్ డిజైనర్ శారీ. ఇలా చీర అంతా ఇలా ఉంటుంది చూడండి.
ప్యూర్
Same equal borders two sides కూడా. ఆ బూటా అనేది కాదు, కంప్లీట్ డిఫరెంట్ తీసేసుకున్నారు మీరు.
డిఫరెంట్. ఎట్లాంటివి కడితే అసలు ఎక్సలెంట్ ఉంటాయి మేడం.
అదే కదా మనకు కూడా కావాలి.
అసలు డిఫరెంట్గా ఉంటుంది. ఒక సెలబ్రిటీస్ మోడలే ఎక్కువ ఉంటాయి మేడం. దాంట్లోనే నేను ఎక్కువ డిజైన్ చేసుకుంటాను. మీరు పెద్ద పెద్ద షోరూంలో ఉండే డిజైన్స్ మన దగ్గర ఉంటాయి, తక్కువ ప్రైజ్కి వస్తాయి
ఇట్లా బార్డర్
జనాలు. ఇదంతా మీనాకారి మొత్తం డిఫరెంట్ సారీ అంతా.
ఫుల్ మీనా ఇచ్చారు.
మళ్ళీ
అది కూడా ఒక లెహరియా ప్యాటర్న్ లాగా ఇచ్చారు. మొత్తం చీర అంతా అండి. చెప్పాను కదా, కొన్ని అయితే అంటే మనం రియల్గా చూడాలి, ఆ ఫీల్ అవ్వాలి, కలర్స్ కానీ క్లాత్ కానీ, అప్పుడే ఇంకా అర్థమవుతుంది.
ఇంకా మొన్నే చేయించుకొచ్చాను మేడం ఇవన్నీ. మీకు కావాలన్నా డిజైన్ చేసిస్తాను నేను, ఆర్డర్ ఇస్తే.
ఆహా, ఓకే.
నాకు ఆర్డర్ అలాగే తీసుకొచ్చారు.
ఇది కూడా మంచి డిజైనర్ పీస్.
కలర్స్లో కూడా కొత్తగా, డిజైన్స్లో కూడా కొత్తగా అండి. నిజంగానే కొన్ని చీరలు కట్టుకుంటే ఎక్కడ ఉన్నారు అని అడగాల్సిందే అని అంటాం కదా, అట్లాంటి చీరలు ఎక్కడ బయట కనిపించినటువంటి.
ఇది చూడండి మేడం, ఇది ఒక యూనిక్ పీస్. బార్డర్ చిన్న బార్డర్
చిన్న బార్డర్.
ఆరెంజ్లో వచ్చింది.
ఇంకా ప్రైజెస్ అయితే అన్నీ చెప్పట్లేదండి, బట్ బయటికన్నా చాలా తక్కువ ప్రైస్లోనే ఇస్తామని చెప్తున్నారు. ఇంకా పెద్ద పెద్ద షోరూంలో వాళ్ళు పెట్టే ప్రైజెస్తో పోలిస్తే సగానికి సగం తక్కువ ధరలోనే వచ్చేస్తాయి ఇక్కడ.
ఎస్, అంటే ఎవరి ప్రైజ్కి వస్తుంది మేడం. మీరు ఆర్డర్ ఇచ్చినా నేను చేసేస్తాను.
ఆహా.
హోల్సేల్ ప్రైజ్కే సప్లై చేస్తాను కూడా మీకు. ఎన్ని పీసులు కావాలితే అన్ని పీసులు
సేల్ పర్పస్ కావాలన్నా కూడా మీ దగ్గర నుంచి తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. చూడండి మేడం, ఇదైతే 70,000 సారీ ఉంటుంది మేడం. చూడండి మీరే చూడండి, పట్టుకోండి సారీ.
అదే బార్డర్ దగ్గర నుంచి కూడా అసలు కల్నైతే షేడ్లో వచ్చిందండి మొత్తం. అంటే 2-3 రకాలుగా బార్డర్ని డిజైన్ చేస్తారు ఇక్కడ మీరు.
అసలు ఇవన్నీ ఒక యూనిక్ డిజైన్స్ ఉంటాయి మేడం. మీరు లాస్ట్ టైం కూడా చూపించాను అవి.
చాలా చూపించారు అప్పుడు కూడా మీరు.
మీరు అసలు అన్నీ 50,000 40,000 సారీస్ అసలు డిఫరెంట్గా ఉంటాయి. ఇవి కూడా డిఫరెంట్గా ఉంటాయి.
ఇలా.
ఇవన్నీ ఇప్పుడు మనం హోల్సేల్కే సప్లై చేస్తాం మేడం.
ఇంకా ఒక చీర ఒక
మీకు ఎనీ వేర్ ఎక్కడైనా సరే బోటిక్ వాళ్ళు మటుకు చాలామంది ఇష్టపడి బాగా వస్తున్నారు.
చాలా మంది తీసుకెళ్తారు.
వాళ్ళ గురించి స్పెషల్గా ఇవన్నీ యూనిక్ డిజైన్స్ కలెక్షన్స్ సేకరించాం.
సో మనకి pure to pure.
Pure pure to pure ఇది. మీకు ఆ ఫీలింగ్ తెలిసిపోతుంది కదా మేడం. గోల్డ్లో వచ్చింది ఆరెంజ్
మంచి ఆరెంజ్ కలర్ అండి, ఫుల్ మెయినా ఇచ్చారు దీనికైతే. బార్డర్లో కూడా అంతే అన్నమాట. ఇలా చూడొచ్చు, ఇక్కడ కొంచెం లెహరియా డిజైన్ ఇచ్చేసారు. ఇక్కడ ఫ్లోరల్, కింద వైపు మీరు ఆ మీనాకారి ఇస్తూ మధ్యలో గ్యాప్ బార్డర్ లాగా డిజైన్ చేశారు అందులోనే.
డిజైన్స్. అవును మేడం.
చాలా బాగుంది. ఇంకా మాటలు లేవన్నమాట.
సార్
ఒక్కొక్క చీరను చూస్తుంటే అట్లనే చూస్తూ ఉండాలి, అలా ఉన్నాయి.
ఇవన్నీ ఇంకా మన మోనోపల్ మేడం. ఇంకా ఇవన్నీ మ్యాక్సిమం మన దగ్గర దొరికితే మీకు హోల్సేల్ ప్రైజ్లు ఇస్తాను. షాప్లో వాళ్ళు కానీ బోటిక్ వాళ్ళు కానీ ఎవరు కూడా ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. హోల్సేల్ ప్రైజ్ వాళ్ళది వేరే ఉంటుంది, అలాగే రీటైల్ ప్రైజ్ వేరేగా ఉంటుంది.
అంటే అదే ఇలా చూడండి, ఇట్లా మంచి గోల్డెన్ కలర్ చీర, దీనికంతా కూడా పైతానీ స్టైల్ డిజైన్ అన్నమాట.
ఎస్,
ప్రతి చీర థీమ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది.
ఇవన్నీ 5G 4G గోల్డ్లో తయారు చేసినాయి madam. Full hand work, meenakari work ఇవన్నీ.
సో వాటిల్లోనే అలాంటి డిజైన్లోనే ఇంకొకటి అండి.
అలాంటి డిజైన్
ఇది అంటే ఇదంటే ఇంకా
కొత్త థీమ్, ఇదంతా కొత్త థీమ్ మేడం. ఇదంతా
బార్డర్ ఇంకా హైలైట్ చేశారండి ఈ చీరలో.
లావెండర్
సేమ్ తీసుకున్నారు, రెండు వైపులా కూడా సేమ్ థీమ్తో బార్డర్ అనమాట. ఇలా మధ్యలో కూడా
బ్లౌజు, పళ్ళు. మీకు ఒక్కొక్క బ్లౌజ్ అయితే మీరు ఏం వర్క్ చేయించుకోక్కర్లేదు. ఇది ఉందనుకోండి మీరు పెద్దగా, ఇది బ్లౌజ్ మేడం, ఇది ఉందనుకో మీరు పెద్దగా వర్క్ చేయించుకోక్కర్లేదు,
ఇది కట్టు చెంగు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది అవును, ఇదే కుట్టించుకుని ఉంటే సరిపోతుంది.
సరిపోతుంది. అంటే సారీ హైలైట్ ఉంది కదా మేడం, ఇంకా బ్లౌజ్ హైలైట్ చేసుకోక్కర్లేదు ఇంకా.
అవునవును, అవసరం లేదు.
అంటే కోటు మైండ్ సారీ డల్గా ఉందనుకోండి బ్లౌజ్ హైలైట్ చేసుకోవచ్చు అట్లా.
బ్లౌజ్ని హైలైట్ చేయొచ్చు.
దాంట్లో ఇదొకటి. అంటే ఇవన్నీ కొత్త థీమ్లో చేసాం మేడం, మొత్తం పైతానీ స్టైల్.
ఇలా చూస్తూ ఉంటే ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇట్లా ఇంకా కొన్ని మాత్రమే మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకా మీకు పట్టులో ఏదో ఆఫర్లో ఉన్నాయి అని అన్నారు కదా సార్, అవి చూద్దామా?
ఆఫర్లు ఉన్నాయి మేడం. యాక్చువల్గా అవి మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇవి కూడా మీకు హోల్సేల్ ఆఫర్లో ఉంటాయి. మీకు మ్యాక్సిమం 30, అంటే మీ భాషలో చెప్పాలంటే 90% ఆఫర్ అనుకోండి.
<laughs> ఆఫర్లా?
అంటే ప్రజల భాషలో చెప్పాలంటే మాది రిబేటు, మాదైతే రిబేటు.
అదే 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 అర్థమైంది. అదే
జనాల్లో 90%, 70%, 80% ఇవన్నీ కాదు,
అంతే. అంటే ఆ ప్రైస్ వేసి 90% అని చెప్తారు ఇక్కడ.
అది రియాలిటీగా ఉంటుంది.
అది
ఏదైనా సరే ఫేవర్ అయితే రిబేట్ ఇవ్వగలడు మేడం.
అవును.
30 to 35% rebate ఇవ్వగలడు, తక్కువ ధర వస్తుంది. మీరు క్యాల్కులేషన్ చేసుకోవచ్చు ఎక్కడైనా సరే. నేను ఇచ్చిన ధర మీరు ఎనీ షాపు, మీకు ఏ షాప్ తెలిసినా పట్టుకెళ్ళి చూసుకోవచ్చు. ఆ ఛాలెంజ్ అయితే ఇస్తాను నేను.
ఖచ్చితంగా.
ఇంకా దాంట్లో అంటే ఇంకో మామూలు రెగ్యులర్గా కొన్ని డిజైన్స్ ఇవి ఆరెంజ్కి రెగ్యులర్గానే ఉంటాయి ఇవి డిజైన్స్. మీకు ముందు తర్వాత చూపించినవన్నీ మీకు డిఫరెంట్, ఇవన్నీ రెగ్యులర్గానే ఉంటాయి కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి. ఇదొకటి యూనిక్ పీస్, ఇది మీరు చూడలేదు.
చూడండి ఎంత బాగుందో అసలు. అంటే light lavender antique silver zari అలా తీసుకున్నారండి.
ప్యూర్ సిల్వర్ జరీ అండి, 5 గ్రామ్స్ సిల్వర్ జరీ ఇదంతా.
బాగుందో అసలు చీర అంతా.
ఇలాగ యూనిక్గా ఉండాలి మేడం డిజైన్స్ ఏదైనా అంటే క్వాలిటీ ఉండాలి.
ఇదంతా బర్డ్స్ అన్నీ మీనాతో ఇచ్చారు.
మీనాకారి బ్లాక్ చాలామంది అడుగుతారు, తక్కువ వస్తాయి కదా.
అడుగుతారు కానీ కొంచెం తక్కువే వస్తాయి కదా దాంట్లో కూడా.
బ్లాక్ కూడా చేయించాను మేడం.
ఓకే.
ఇంతవరకు ఎవరు అంటే నేను చేయించలేదు, నన్ను స్టార్టింగ్లో అడిగారు ప్యూర్ కంచిపట్టులో బ్లాక్లో కావాలని.
ఆహాహా. బ్లాక్ వచ్చింది, గోల్డ్ జరీ, సిల్వర్ జరీ రెండింటితో చేయించారు.
That is ప్యూర్ హ్యాండ్లూమ్లో చేయించాను మేడం.
చూసారా?
మంచి ఎంబోజింగ్ వర్క్ లాగా కనిపిస్తుంది మీకు మొత్తం.
ఇలా.
ఇదొకటి గ్రీన్, బాటిల్ గ్రీన్ వస్తుంది, లైట్ పింక్ వస్తుంది, డిఫరెంట్. ఇవన్నీ ప్యూర్ టు ప్యూర్. ఇవన్నీ ఎవరికి కావాలన్నా సరే ఆర్డర్ పెట్టుకోవచ్చు మేడం.
బాగుంది చూడండి, గోల్డ్ చీర.
సూపర్ శారీస్ ఇవన్నీ మీకు
ఎంత చెప్పినా తక్కువే అండి కొన్ని చీరల గురించి, ఇంకా మాటల్లో వర్ణించలేం వాటిని.
ప్యూర్ గోల్డ్ సిల్వర్ తోటి చేసింది మేడం ఇదంతా.
బాగుంది చాలా.
2 grams gold, 2 grams silver work తోటి ప్యూర్ జరీ మేడం ఇది.
బార్డర్ అయితే హైలైట్ ఉంది ఇంకా ఇందులో.
ఇవి ప్లెయిన్లో కూడా మనం వచ్చినాయి, ఇవి కూడా ఉన్నాయి. పింక్, డార్క్ పింక్ ఇంకా ఉన్నాయి చూపిస్తాను.
కళ్ళనైతేలో ఉంది, ఎక్సలెంట్ ఉంది చీర. ఇలా చూడండి, ఇట్లా టర్న్ అయినా కొద్దీ ఆ కలర్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది.
అవి ఇంకా ఉంటాయి.
సో ఇప్పుడు ప్యూర్ పట్టు చీరలే అండి, ఇంకా మనకి ఆఫర్లో అయితే ఇస్తారు. సో చూద్దాం ఆఫర్ ఏంటో తెలుసుకుందాం. ఇవి ఎలా సార్ ఇప్పుడు?
ఈ ప్యూర్ కంచిపట్టు సారీస్ మేడం, సిల్క్ మార్క్ది. ఇది 15,000 సారీ 15,000 రూపాయలు ఇది. కానీ 1+1 ఆఫర్ ఇస్తున్నాం మేడం ఇది.
అంటే ఒక చీర 15,000, బట్ ఇప్పుడు మాత్రం 15,000కి రెండు చీరలు ఇస్తారు.
రెండు చీరలు ఇస్తున్నాం, రెండు కంపల్సరీ రెండు తీసుకోవాలి.
తీసుకోవాలి, కాంబో ఆఫర్ ఖచ్చితంగా తీసుకోవాలి.
సింగిల్ అయితే 9,500
ఓకే, అది కూడా మీరు క్లారిటీగా చెప్తున్నారు, బాగుంటుంది కదా, ఎందుకంటే ఒక్కటే కావాలి అని అడిగిన వాళ్ళ కోసం. డిజైన్స్ ఉన్నాయండి ఇందులో కూడా, ప్యూర్ పట్టు చాలా ఉన్నాయి డిజైన్స్. ఇంకా ఇట్లా ఈక్వల్ బార్డర్తో కూడా ఉన్నాయి. ఎల్లోలో ఈ రెండు ఈక్వల్ బార్డర్ వచ్చినాయి చూడండి. 15,000 రూపీస్కి 2 శారీస్ వస్తాయండి ఒక్క చీర యాక్చువల్గా అయితే, బట్ ఆఫర్ కాబట్టి ఆఫర్ కన్నా కూడా వీవర్ ప్రైస్ అని చెప్పొచ్చు. ఇక్కడ పీచ్ కలర్ చూడండి, ఇలా ఒక శాంపిల్ కోసం కొన్ని మాత్రమే తీశారు.
చేసాం. మీకు ఎన్ని కావాలన్నా ఆర్డర్ కూడా చేసి పెడతాను. రీప్లేస్మెంట్ 50 చీరలు కావాలో 100 చీరలు కావాలో సప్లై చేసి పెడతాను. ఇవి
అదే సో ఇట్లా అదే అందుకనే అన్నాను మీ దగ్గర వీవర్ ప్రైజే అని చెప్పాలి <laughs> మొత్తానికి అని చెప్పేసి.
హోల్సేల్ ప్రైస్.
సో చూసారు కదా, ఇలా అంటే మనకి బడ్జెట్ రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోయాయి, అన్నీ కూడా కాంబో ఆఫర్స్ ఉన్నాయి. అలా కాకుండా బ్రైడ్స్ కోసం స్పెషల్గా మొనోపాలీ డిజైన్స్ కావాలి అంటే డెఫినెట్గా మీరు విజిట్ చేయొచ్చు ఇక్కడ ఋగ్వేద కంచి మందిర్కి. సో ఇంకా వీడియో కాల్ సపోర్ట్ అవన్నీ కూడా ఎట్లాగో మీరు ఇస్తారు. సో ఒకసారి స్టోర్కి విజిట్ చేసేసేయండి.
Thank you.
ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.